హాయ్ అందరికీ, నేను రవినాయక్, సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్, హైద్రాబాద్. మా దగ్గర ఆడవాళ్లకు మరియు మగవాళ్ళకు కూడా పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయండి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకు రిప్లై వస్తుంది. ఇంకొక విషయం, మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. నేను ఈ వీడియో చివరన లాస్ట్లో కూడా ఫోన్ నెంబర్ చెప్పడం జరుగుతుంది, మీరు దయచేసి నోట్ చేసుకోండి. ఎవరైనా చూసే వాళ్ళైతే, ఆడవాళ్ళకైతే <clears throat> female పేషంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయండి, మగవాళ్ళకు కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. ఆడవాళ్ళకు మగవాళ్ళకు విడివిడిగానే ఉంటాం. ఆడవాళ్ళని ఆడవాళ్ళ దగ్గరే పంపిస్తాం, మగవాళ్ళు మగవాళ్ళ పేషెంట్ దగ్గరే పంపిస్తాం. దయచేసి మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీ సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ తీసుకొని రావాల్సి వస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే టోటల్ పేషెంట్కి సంబంధించిన డైపర్ కమ్ సపోర్టింగ్ వర్క్ ఉంటుంది. డైపర్ వర్క్ ఉంటే మాత్రం డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, టోటల్గా అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. 24/7 సర్వీసెస్. ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్ ఒకవేళ కలవకుంటే మళ్ళీ ఇంకోసారి ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చేసే ప్రయత్నం చేయండి.